V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్కారం, welcome to iDream మన సంస్కృతి కార్యక్రమానికి స్వాగతం. నేను మీ విజిత. ప్రస్తుతం నేను ఉన్నాను విశాఖపట్నంలోని వెంకోజీపాలెం దగ్గర. ఇక్కడ శ్రీ కోదండరామ సహిత వైభవ వెంకటేశ్వర స్వామి ఆలయం అయితే ఉంది. ఇక్కడ స్వామివారి యొక్క గొప్పతనం ఏంటి అంటే, ప్రతి ఒక్కరము కూడా భగవంతుణ్ణి ఎందుకు ఆరాధిస్తామండి? చాలా వరకు కొంతమంది మనశ్శాంతి కోసం ఆరాధిస్తుంటారు, కొంతమంది కోరికల కోసం ఆరాధిస్తూ ఉంటారు, మరికొంతమంది మాకున్న ఇబ్బందులు తొలగిపోవాలని ఆరాధిస్తుంటారు. అయితే ప్రత్యేకించి ఇక్కడున్న స్వామివారి దగ్గర గనక ముడుపు కట్టి మనం అనుకున్న ఆ కోరిక కానీ సంకల్పం కానీ ఏదైనా ఉంటే చెప్పుకుంటే అది ఆ ముడుపు మనం 7 వారాలు 8 వారాల పాటు ఆ ముడుపు యొక్క విశేషము అది తీరేలోపే కోరికలు నెరవేరిన వాళ్ళు ఉన్నారు. అసలు నిజంగా ఆ ముడుపు విశిష్టత ఏంటి, ఈ ఆలయ విశిష్టత ఏంటో ఇక్కడ ఉన్న పురోహితులు రామ్ కిషోర్ ఆచార్యులు గారితో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇంకెందుకండి ఆలస్యం, స్వామివారి దర్శనం చేసుకుని అనంతరం వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం.
ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర.
నమస్కారం అండి.
నమస్తే అమ్మ. జై శ్రీమన్నారాయణ.
నిజంగా స్వామివారిని చూస్తే చాలా చక్కగా నాకు ఇందాక నమస్కారం చేసుకుంటుంటే అనిపించింది, స్వామివారిని నా సైడ్ చూసి నవ్వుతున్నారా అన్నట్టుగా. నిజంగా చాలా నీట్ గా స్వామివారి అలంకరణ అదంతా కూడా చాలా చక్కగా చేస్తున్నారు. స్వామివారి పైన మీకున్న భక్తి అనేది అలంకరణలోనే తెలిసిపోతుంది. మామూలుగా అసలు ఆలయం గురించి తెలుసుకోవాలి మేము అని అంటే ఏంటండి ఆలయ విశిష్టత ఏంటి, ఆలయ నిర్మాణం ఎప్పుడు జరిగింది, అదంతా కూడా మా ప్రేక్షకుల కోసం తెలియజేయండి.
ఇది వచ్చేటప్పటికే అమ్మ విశాఖపట్నంలో కొత్త వెంకోజీపాలెం ఇది. ఈ కొత్త వెంకోజీపాలెంలో ఉన్న ఆలయం అన్నమాట. అయితే 1995లో రామాలయం ప్రతిష్ఠ అయింది. ఈ మన స్వామివారి పక్కనే రామాలయం ప్రతిష్ఠ. సో అప్పటి నుంచి రామాలయం ఉంది. 2022 మే స్వామివారిని ప్రతిష్ఠించడం జరిగింది. అంటే ఈ ప్రతిష్టలో ఉన్న విశేషం ఏంటంటే ఇక్కడ ఈ కొత్త వెంకోజీపాలెం అనే ఈ అంటే ఈ గ్రామ పంచాయతీ కింద వస్తుంది. సో ఇక్కడ దీంట్లో ఏంటంటే ఇంచుమించు ఒక 300-400 ఇల్లులు ఉంటాయి. వారందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఇంటి నుంచి డబ్బులు వేసుకుని స్వామివారిని ప్రతిష్ఠించుకుని 108 డేస్లో అంటే శంకుస్థాపన చేసిన 108 డే 8th రోజే స్వామివారి ప్రతిష్ఠ చేశారు.
అంటే చేశారా ముందు?
అలా అనుకోకుండా 108 డేస్ కలిసి వచ్చింది.
ఆహా! ఓకే.
కాకపోతే అంటే ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం లేదు, కొంచెం దూరంలో ఉన్నాయి, అటు కానీ ఇటు కానీ.
హ్మ్. హుహు.
అయితే వీరందరూ కూడా ఈ యొక్క గ్రామ పంచాయతీకి ఏంటంటే చాలా ఆలయాలు ఉన్నాయి కానీ స్వామివారు లేరు.
ఆహా!
సో దానివల్ల ఏంటంటే ప్రతి ఒక్కరూ ఈ యొక్క స్వామివారి యొక్క ప్రతిష్టలో పాల్గొనాలనే ఉద్దేశంతో అందరూ ఇంటింటి నుంచి ప్రతి ఒక్కరూ ఎంత అని లేదు, వాళ్ళు సొంతంగా వేసుకుని శుభ్రంగా స్వామివారిని చాలా సంతోషంగా ప్రతిష్ఠించారు.
హ్మ్. ఎవరికి తోచినంత.
అప్పుడు ఆ ప్రతిష్ఠ నుంచి స్వామివారు మరియు రాముల వారి యొక్క సేవకుడిగా నేనే అర్చకత్వం వహిస్తున్నాను ఇక్కడ.
హ్మ్. హ్మ్.
అప్పటి నుంచి కూడా ఇది 2022 మేలో ప్రతిష్ఠ అయిందనమాట.
ఓకే.
అప్పటి నుంచి కూడా చాలా విశేషమైన పూజలు, అంటే ప్రతి శనివారం ఉదయం విశేషమైన అర్చనలు ఉంటాయి.
హ్మ్.
లోపల స్వామివారు ఉన్నారు కదా, భోగ పెరుమాళ్ళు, ఆ స్వామివారిని బయట పెడతాం.
అవును. అవును. ఆ!
అంటే భక్తులకి ఎలా ఉంటుందంటే వాళ్ళ చేతులతో ముట్టుకుని సంతోషంగా అభిషేకం చేసుకోవాలి.
అవునండి.
సో అభిషేకం చేసుకుంటారు.
హ్మ్.
దాని తర్వాత మళ్ళీ ఓన్లీ సాటర్డేస్.
ప్రతిరోజునా? సాటర్‌డేస్‌లో. హ్మ్.
సో అప్పుడు శుభ్రంగా వాళ్ళు అభిషేకం చేసుకున్న తర్వాత అర్చన చేస్తాం.
హుహు.
ప్రతి శనివారం సాయంత్రం 7 అయ్యేసప్పటికల్లా స్వామివారికి విశేషమైన సప్తహారతులు ఇస్తాం.
ఆహా!
అంటే ఏకహారతి, కుంభహారతి, గరుడ హారతి, నామహారతి, శంఖహారతి, చక్రహారతి, ఇలాగా మొత్తం నక్షత్రహారతి, ఈ హారతులన్నీ కూడా స్వామివారికి ప్రతి శనివారం నాడు 7 గంటలకి చాలా విశేషంగా ఇస్తాం.
హ్మ్. హ్మ్. ఆ!
అదొకటి చాలా అద్భుతం. అంటే వచ్చిన భక్తులు చూసి చాలా సంతోషిస్తారనమాట ఆ హారతుల్లో స్వామివారిని దర్శనం చూసి.
అవును. అవును.
ప్రతి శుద్ధ ఏకాదశికి లోపల మూర్తులు ఉన్నారు కదా, స్వామివారిని బయటకు వేయించేపు చేసి ఈ మండపంలో స్వామివారి కళ్యాణం చేస్తాం.
అవునండి. హ్మ్. ఆహా!
ప్రతి ఏకాదశికి, అంటే శుద్ధ ఏకాదశికి, పౌర్ణమి ముందు వస్తుంది కదా, 2 ఏకాదశులు కదా, అది పౌర్ణమి ముందు వచ్చేది శుద్ధ, ఆ తర్వాత అమావాస్యకు ముందు వచ్చేది బహుళ లేక కృష్ణ ఏకాదశి అంటారు కదా, అప్పుడు స్వామివారిని బయటకు వేయించేపు చేసి ప్రతి నెల కళ్యాణం ఆచరిస్తాం.
ఏకాదశి రోజు. అంటే ఆహా! నెలలో 2 ఏకాదశులు, ఒక ఏకాదశికి మాత్రం. హ్మ్. హుహుహు.
అంతేకాకుండా ప్రతి మాసానికి వచ్చే పౌర్ణమి రోజు స్వామివారికి చాలా విశేషమైన అభిషేకం చేస్తాం.
పౌర్ణమి రోజు. ఏంటండి అభిషేకం?
నవకలస స్థపన తిరుమంజన మహోత్సవము అంటారు.
ఆహా!
అంటే 9 కలశలు ప్రతిష్ఠించి 9 కలశల్లోనూ అష్ట దిక్పాలకులందరినీ ఆవాహన చేసి ఒక్కొక్క కలశలో ఒక్కొక్క ద్రవ్యం, అంటే తూర్పున ఇంద్రుడు ఉన్నాడు అనుకోండి, అక్కడ వచ్చేటప్పటికి పాలు, తర్వాత ఆగ్నేయంలో అగ్నిదేవుడికి ఒక కలశ పెట్టి అందులో పెరుగు, ఇలాగా 8 కలశలు వేసి మధ్యలో స్వామివారిని బ్రహ్మదేవుడిని ఆ పెద్ద కలశలో పెట్టి ప్రధాన కలశతో ఒక్కొక్క కలశ తీసుకుని నవకలశ స్థపనం కదా, స్వామివారికి అభిషేకం చేస్తాం.
ఆహా! హ్మ్. ఆహా! హ్మ్. ఇప్పుడు ఇది భక్తులు దాంట్లో భాగస్వామ్యం అయ్యే అవకాశం ఉంటుందా?
ఎవరైనా వచ్చి అంటే ఇక్కడ మేము 5 పంచామృతాలకి సరిపడా శుభ్రంగా ఒక గిన్నెలు ఏర్పాటు చేస్తాం, పెద్ద పెద్దవి.
ఆహా!
ఒక మేము అంటే మన ఆలయం తరపు నుంచి 25 లీటర్ల పాలు, 25 లీటర్ల పెరుగు ఇలా ఇస్తారు.
హుహు. ఆహా!
సో అవన్నీ రెడీ చేసుకున్నప్పుడు ఏ భక్తులైనా వచ్చి వారు కూడా వాళ్ళు తెచ్చిన ద్రవ్యాలు ఇందులో కలిపేయచ్చు, మాకు ఇచ్చినా మేమైనా అభిషేకం చేస్తాం.
కలిపేయొచ్చు. హ్మ్.
ఇలాగా ప్రతి పౌర్ణమికి స్వామివారికి అభిషేకము, ఆ తర్వాత మళ్ళీ విశేషమైన ఆరాధన, పచ్చకర్పూర నామం ఏదైతే ఉందో ఆ నామం ఆ రోజు ఉదయం తీస్తాం.
హ్మ్. ఆ! ఆహా!
పౌర్ణమి నాడు ఉదయం స్వామివారికి అంగవస్త్రాలు కడతాం కదా, అంటే ఈ పట్టు వస్త్రాలు తీసేసి అంగవస్త్రం కట్టినప్పుడు తీసేసి గంధం పెడతాం.
అవునవును. పట్టు వస్త్రాలు తీసేసి. హుహు.
ఆ తర్వాత అభిషేకము, ఆరాధన అయిపోయాక మళ్ళీ ఫ్రెష్గా పచ్చకర్పూర నామం అనేది పెడతాం.
హ్మ్. హుహు.
అలా ప్రతి నెల కూడా జరుగుతూ ఉంటుంది.
ఆహా!
ఇలా విశేషమైన కార్యక్రమాలు.
హ్మ్.
అంతేకాకుండా మళ్ళీ మే నెలలో వచ్చేటప్పటికి స్వామివారికి ప్రతిష్ట కదండి, ఆ రోజు వార్షిక మహోత్సవాలు కూడా చాలా విశేషంగా జరుగుతాయి.
అవును. ఆ రోజున ప్రత్యేకమైన పూజలు ఏమైనా జరుగుతుంటాయా ఇంకా?
ప్రత్యేకంగా స్వామివారికి ఈ సంవత్సరం తరపున చేయవలసినవి ఏమైనా ఉంటే ఆ హోమాలు ఆచరించడము.
హ్మ్.
అంతేకాకుండా 108 కలసలు అష్టోత్తర కలస అభిషేకం అనమాట.
హ్మ్. ఆహా!
108 కలసలు పెట్టి ఆ కలసలో ఒక్కొక్క ఇందాక చెప్పిన ద్రవ్యాలన్నీ ఒక్కొక్క భాగంగా విడదీసి వేసి స్వామివారికి అవన్నీ అభిషేకం.
అవును. హ్మ్.
ఆ తర్వాత సాయంత్రం చాలా అద్భుతంగా కళ్యాణం, ఈ విశేషమైన కార్యక్రమాలన్నీ జరుగుతాయమ్మా.
ఓకే. అయితే ప్రత్యేకించి భక్తులు ఆలయానికి వచ్చేది కొంతమంది మనశ్శాంతి కోసం వస్తారు, కొంతమంది ఏదో ఇబ్బందులు ఉన్నాయి తొలగిపోవాలని వస్తారు, కొంతమంది నాకు ఒక కోరిక ఉంది, ఆ కోరిక నీతో చెప్పుకుంటే నెరవేరుతుంది స్వామి అని వస్తారు.
అవును. అవునమ్మా. అవునమ్మా.
ప్రత్యేకించి ఒక్కొక్క ఆలయానికి ఒక్కొక్క గుర్తింపు ఉంటుందండి. ఆ స్వామివారి దగ్గరికి వెళ్తే ఈ కోరిక కోరుకుంటే వెంటనే నెరవేరింది అని చెప్పి, లేదు అంటే ఈ ముడుపు కట్టాను నెరవేరింది అని చెప్పి, ఇలా విశేషం ఉంటుంది.
అవును.
అక్కడ అలాంటిది ఇక్కడ ఏదైనా విశేషం ఉందంటారా?
అంటే ఈ ఆలయంకి నేను మీతో చెప్పినట్టు ప్రతిష్ఠ అయినప్పుడు నేను ఒక చోట నుంచి ఇక్కడికి రావాలమ్మా.
ఆ!
మా స్వామివారి ముందే విన్నవిస్తున్నాను.
ఆ!
అయితే అక్కడి నుంచి రావడం చాలా ఇబ్బందికరంగా మారిపోయింది. నన్ను వదలట్లే.
హ్మ్. ఆ!
అంటే మీరు ఇక్కడి నుంచి వెళ్ళడానికి వీల్లేదండి అని కూర్చున్నారు.
వీల్లేదు. ఆహా!
అది కాస్త చాలా ఇబ్బందికరం అయిపోయింది. నాకు ఎందుకో ఇక్కడికి రావాలని స్వామి సంకల్పం అనుకోండి.
హ్మ్.
అప్పుడు మొదటిసారి నేను ఇప్పుడు కొంత చాలామందికి నేను ముడుపు కడతాను.
హ్మ్.
సో అదే విధానంగా స్వామివారికి నేను ముడుపు కట్టాను. అంటే నేనే కట్టేసి అది కొంచెం చాలా ఇబ్బందికరమైన పరిస్థితి, వివరంగా చెప్పలేను కానీ, కాబట్టి ఎంతంటే ఒక్క 2-3 రోజుల్లో స్వామివారు నాకు అంటే ఒకటమ్మా ఇందులోనూ ఇలా కట్టానండి అయిపోయింది, లేదంటే అవ్వలేదు అనేది ఎప్పుడు కూడా ఒకటే చెప్తాను, నమ్మకం ఉండాలి, త్రికరణ శుద్ధిగా ఉండాలి.
మీరే స్వయంగా. హ్మ్. అవునండి. హ్మ్.
అలాగ నేను ముడుపు కట్టేటప్పటికి నాకు ఆ పని అయ్యింది.
హ్మ్.
2-3 నెలలు గడిచిన తర్వాత నాకు మనసులో ఒక స్ఫురణ వచ్చింది.
ఆ!
ఇది కూడా మన ఊరు వాళ్ళకి, ఇక్కడ ఊరు వాళ్ళకి చెప్తే ఏమైనా అంటే వారిలో ఉన్న త్రికరణ శుద్ధిని చూసో కర్మఫలాల వల్ల పని అవుతుంది కదా అనే ఉద్దేశంతో నేను అప్పటి నుంచి ముడుపు చెప్పడం మొదలైంది.
వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది. హుహు.
ఈ రోజున అది గురువారం కడితే గురుబలం ఉంటుంది అని మా పెద్దలు చెప్పడంతో ప్రతి గురువారం ఉదయం 8 గంటల నుంచి ముడుపు కడతాం.
హ్మ్.
ఈ రోజున ఏంటంటే వివాహం కాని వాళ్ళకి వివాహం, మొన్న గోదా కళ్యాణం ధనుర్మాసంలో గోదా కళ్యాణం అయిన వారికి కూడా అంటే వివాహంకి కావాల్సిన ఏంటంటే విశేషంగా గోదా కళ్యాణం చేయించుకుంటారు ధనుర్మాస వ్రతం ఆఖరిలో.
హ్మ్.
సో అది అప్పుడు కూర్చున్న వాళ్ళు, ముడుపు కట్టిన వాళ్ళు, వివాహం దగ్గర నుంచి, తర్వాత అమెరికాలో ఉద్యోగం దగ్గర నుంచి, మొన్న నేను నా దాంట్లో నేను పెట్టడం జరిగింది. అమెరికాలో వారి అమ్మాయి ఉంటుంది, వాళ్ళ తల్లిదండ్రులు ఇక్కడ కట్టారు.
ఆహా!
ఆ అమ్మాయికి అమెరికా గవర్నమెంట్లో ఉద్యోగం వచ్చింది.
ఓ!
అంతేకాకుండా వివాహం చాలా అంటే కొన్ని ఇబ్బందులు కలిగే పరిస్థితుల్లో వివాహం అవ్వడం చాలా ఇబ్బంది, అంగవైకల్యం అనుకోండి, అటువంటి వారికి కూడా వివాహం అయింది.
అవును. హుహుహు.
సెంట్రల్ గవర్నమెంట్ రైల్వే జాబ్ వచ్చింది. అంటే ఒకటి అని కాదండి, నాకు అప్పుడు అనిపించింది అనమాట.
హ్మ్. హ్మ్.
అంటే ఎంతమంది ఇన్ని రకాలుగా స్వామివారి కోరిక తీరుస్తున్నారు. మీరు అన్నట్టు ఇందాక మొదట్లో అన్నట్టు ఆయన ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా అనిపిస్తూ ఉంటారు.
అవును.
అప్పుడు నాకు అంటే మనం చూసిన అంటే మనసు యొక్క ప్రేరణ ఉంటుంది చూసారా, దాని ప్రకారం ఎప్పుడు చూడు అలా నవ్వుతూనే ఉంటారు.
అవును.
అలానా
చెప్తుంటారండి భక్తులు వచ్చినప్పుడు నాకు ఇలా అనిపించింది, మాకు ఇలా అనిపించింది అని.
లేదు, చాలామంది చెప్పారు, చాలామంది చెప్పారు. ఒక్కొక్కరైతే నాకు స్వామివారి మొహంలో హనుమంతుడు కనబడతారు.
<laughs> ఆ!
అంటే వారి యొక్క భావన అంటే యద్భావం తద్భవతి అన్నట్టు.
అంతే. అంతే. హ్మ్.
కాబట్టి ఈ ముడుపులు మీరు చూడొచ్చు, ఇక్కడ ఉంటాయండి.
అవునా? హ్మ్.
ఇక్కడ నేను మీకు చూపిస్తాను.
అలాగే.
అయితే ప్రతి గురువారం ఉదయం 8 గంటలకి మనం ఈ యొక్క ముడుపు నేను కడతాను దగ్గరుండి.
హ్మ్.
అంటే మీకు సంకల్పం చెప్పి ముడుపులోని సామాన్లన్నీ మీ చేత వేయించి ఆ యొక్క ముడుపు తీసుకొచ్చి నేను స్వామివారికి మీ కోరిక చెప్తాను.
హ్మ్. ఆహా!
కోరిక గోత్రము పేరు చెప్పి మీ కోరిక స్వామివారికి విన్నవించి ఆయన పాదాల దగ్గర ముడుపు కట్టి భక్తులకి ఇస్తే వాళ్ళు ఏం చేస్తారంటే తల మీద పెట్టుకుని ఒక 7 ప్రదక్షిణాలు చేసి మళ్ళీ నాకు ఇస్తే అలా లోపల స్వామివారి దగ్గర అష్టోత్తర పూజ చేసి మంగళాశాసనాలు చేసి గర్భగుడిలో ఉంచుతాం.
హ్మ్. హుహు. ఆహా!
మళ్ళీ శనివారం వచ్చినప్పటికీ బయటకు ఇస్తూ ఉంటాం అన్నమాట.
హ్మ్.
అలాగా 7 వారాలు చేయాలండి.
అంటే వాళ్ళు ఆ 7 వారాలు ఆలయానికి రావాల్సి ఉంటుందా అండి?
రావాలి. ఆడవారికి ఒక వారం, ఒక రోజు పర్వాలేదు, ఒక వారం పర్వాలేదు, అది స్వామికి ఇదే కాబట్టి.
ఓకే. ఆ! ఆ! హ్మ్.
కాబట్టి ఒక వారం తప్పిన మగవారు మాత్రం ఖచ్చితంగా రావాలి.
ఆహా! అంటే మగవారు కూడా కట్టొచ్చు ఈ ముడుపులు.
అయ్యో సంతోషంగానమ్మా, ఎవరైనా కట్టచ్చు.
ఆహా! మామూలుగా ఈ పూజలు, ముడుపులు ఇలాంటివంటే ఎక్కువగా ఆడవాళ్ళే ముందుంటారు కదా!
అది శాతం ఎక్కువ, కానీ మగవారి శాతం వాళ్ళు ఉద్యోగం దీంట్లో ఉంటారు కదా పాప, ఇంట్లో ఉన్న ఆడవారు అందరూ చూస్తారు.
<laughs> అవును. అవును. అవును.
మగవారు కూడా సతీ సమేతంగా వచ్చి బోళ్ళంత మంది దంపతులుగా ముడుపు కట్టున్నారు.
హ్మ్. ఆహా!
సో అలాగే 7 వారాలు రావాలి, ఒక వారం వడ్డీ వారం కింద ఒక వారం, 8 వారాలు రావాలి.
ఎక్స్ట్రా. హుహు.
ఈ లోపలనే నిన్న ఇద్దరు చెప్పెళ్ళారు నాకు.
ఆ!
ఒకరికి పాపం చదువుకి విదేశీయానంకి వెళ్తుంటే లోన్ శాంక్షన్ అవ్వలేదని కట్టారు.
హ్మ్.
3 నెలలు అయింది కదా, 3 వారాలు అయింది కట్టి.
ఆహా!
నిన్న వచ్చి వారు చెప్తుంటే నాకు చాలా ఆనందం అనిపించింది.
అంటే వాళ్ళు అనుకున్నది అయిపోయింది.
అయ్యింది, లోన్ శాంక్షన్ అయిపోయింది, అవ్వకుండా అయ్యింది.
అంటే ముడుపు కంప్లీట్‌గా 8 వారాలు అవ్వకుండానే.
అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఓహ్! ఆహా!
అంతేకాకుండా నిన్నే ఒకళ్ళకి సమ్ ప్రెగ్నెన్సీకి డెలివరీకి ప్రాబ్లం అని డాక్టర్ గారు ముందే చెప్పారు.
హ్మ్.
దానికోసం కట్టారు. 7 వారాలండి, నిన్నటితో 7 వారాలు.
ఆహా! ఆ!
ఆవిడ అసలు ఆనందానికి అసలు అవధులు లేవు.
ఆ!
నేను ఇలాగా వచ్చిన వాళ్ళందరివి నాకు వీడియో తీయాలని ఉంటుంది. అంటే అడిగి తీయించుకోవడం ఎందుకులే అన్న ఫీలింగ్తో ఉంటాను, కానీ ఏదో మనం చెప్పుకున్నట్టు ఉండకూడదు, వారు భక్తులు చెప్పుకునే వస్తున్నారు అని నిన్న మాత్రం ఆవిడ ఒక వీడియో, ఏమ్మా ఎంత సంతోషపడిపోతున్నారు కదా ఒక చిన్న వీడియో తీనా అంటే, నా వల్ల ఓ 10 మందికి తెలిస్తే సంతోషమే కదా తీయండి అంటే వీడియో తీశాను నేను.
అవును. హ్మ్. హ్మ్. ఉపయోగం. హ్మ్.
అలాగా ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా చాలామందికి ముడుపు కట్టి 8 వారాలు అయిపోయిన తర్వాత 3 నెలలకి 6 నెలలకు కూడా రిజల్ట్ వచ్చింది.
అంటే అది వాళ్ళు చేసుకున్న కర్మను బట్టి ఆలస్యం అవుతుందంటారా?
అంతే, కరెక్టే, చాలా కరెక్ట్గా చెప్పారు.
హ్మ్.
కొన్ని కర్మ ఫలితాలు ఉండడం వల్ల ఇప్పుడు మనం ఎంత చేసినా ఆ ఫలితం అయితే అక్కడికి పోదు, కానీ కర్మలు తగ్గుకుంటూ వస్తాయి.
అవును. అవును.
సో అది కొంచెం సమయం తీసుకోవచ్చు.
హ్మ్.
సో ఆ విధంగా స్వామివారికి ఇక్కడ ఇంచుమించుగా ఒక మాటలో చెప్పాలంటే ముడుపుల వెంకన్న అని పేరు పెట్టుకున్నారు భక్తులు.
అవునా? ఆ!
ముడుపుల వెంకన్న అని పేరు పెట్టుకున్నారు.
హ్మ్.
మేము ఎప్పుడూ కూడా గోవిందనామ స్మరణ శనివారాలు చేసినప్పుడు ముడుపుల వెంకన్న వరద గోవింద అని చేసుకుంటాం.
ఓహ్!
అంతే విధంగా స్వామివారు ఎంతమంది ఏ విధంగా వచ్చినా సరే వచ్చి అలా మీరు ఇందాక అన్నట్టు మనశ్శాంతిగా కూర్చుంటారు.
హ్మ్.
ఆయన్ని చూస్తూ ఉంటారు కొంతమంది.
అవును.
గోత్రం చెప్పండి అంటే ఆ కూర్చుంటాం, కంగారు లేదండి గురుగారు అంటారు తప్ప ఆయన్ని చూస్తూ కూర్చునే అవకాశం ఇక్కడ కూర్చుంటారు, అలా చూస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక్కొక్కళ్ళకి వచ్చి విపరీతమైన కళ్ళనీళ్ళతో బాధపడిపోతారు.
హ్మ్.
నేనేం మాట్లాడను అంటే వాళ్ళు స్వామితో మాట్లాడుకుంటారు అనే దీంట్లో ఉంటాను.
హ్మ్. <chuckles>
అలాగా అందరూ వింటారమ్మా.
వింటారు.
స్వామివారు మాత్రం అంటే నేను ఒకటి ఇక్కడ మన స్వామని కాదు, నేను నమ్మకంగా త్రికరణ శుద్ధిగా మనసా వాచ కర్మణ మనం ఏ విధమైన పూజ ఆచరించినా అది స్వామివారు అందుకుంటారు అన్నంలో ఎటువంటి సందేహం లేదు.
హ్మ్. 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 హ్మ్.
మనం సంశయాత్మ వినస్పతి అంటే ఒకవేళ మనం సందేహం పడ్డామా అది మనం నేను చెప్పలేను,
హ్మ్. అంటే ముందే అవుతుందో లేదో అనే ఒక సందేహంతో ఏ పని చేయకూడదు.
చేయకూడదు.
నమ్మకం ఉండాలి మీరు ఇందాక అన్నట్టుగా.
అందులో స్వామికి సంబంధించి మీ ఇష్టదైవం అవ్వనివ్వండి, నా ఇష్టదైవం స్వామివారు అవనండి, శివుడు అవనివ్వండి, ఎవరైనా కూడా మనం త్రికరణ శుద్ధిగా నమ్మి ఆచరిస్తే ఫలితం వచ్చి తీరుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు ఎంతో మంది ఉన్నారు అలా.
హ్మ్.
ఒక అర్చకుడిగా, నిత్య స్వామి సేవ చేసుకునే వ్యక్తిగా స్వామి ముందే చెప్తున్నా, ఎంతో మంది ఉన్నారండి ఇక్కడ. ఈ 3 ఏళ్లలోనే ఎంతో మంది భక్తులు నాకు ఎంతో ఆనందకరంగా ఉంది.
హ్మ్.
అంటే భక్తుల్ని ఆ విధంగా చూడడము, ఏం కావాలండి మనకి?
అవును. అంతే. అంతే అండి.
ఇప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడు ఏమన్నాడంటే, నువ్వు నీ గురించి ఆలోచించుకునే కన్నా నువ్వు సమాజం గురించి ఆలోచిస్తే నీకు ఆటోమేటిక్గా జరగవలసినవి, నీకు రావాల్సినవన్నీ వస్తాయి అన్నాడు.
జరగాల్సింది. అవునండి.
అలాగా ఇది 10 మందికి తెలిసి 10 మంది కట్టారు, 5గురికి ఉపయోగపడినా మిగిలిన 5గురు అవ్వలేదని బాధపడక్కల్లా.
హ్మ్. అవును.
వచ్చారండి ప్రతి శనివారం దూరాభారాలు ఇక్కడి నుంచి ఎంతో దూరం, పెందుర్తి, శ్రీకాకుళం నుంచి వచ్చి కట్టారు, విజయనగరం నుంచి వచ్చి కట్టారు, ఆ తర్వాత ఆమదాల వలస అని అక్కడి నుంచి వచ్చి కట్టారు.
అవునా? ఆహాహా. ఉమ్, ఉమ్. ఉమ్. ఆహా.
ఇంకొంచెం బాగా దూరమైన వాళ్ళు నన్ను అడిగితే నాకు కట్టాలని ఉంది కానీ నేను రాలేను గురువుగారు అంటే వాళ్ళ గోత్రం పేరు చెప్పి నేను కట్టాను.
ఉమ్. మరి ఇప్పుడు అలా వాళ్ళు రాలేకుండా మీరు కట్టినప్పుడు వాళ్ళు అక్కడ ఉండి నియమాలు పాటించాల్సిందేనా?
నియమాలన్నీ వారు పాటిస్తే వారు అంత నమ్మారు కదా మన స్వామిని, ఆ నమ్మకం వారికి కలగాలి, మంచి జరగాలని ప్రదక్షిణ నేను చేస్తాను.
ఉమ్. ఓ.
వారి ముడుపులు ఏవైతే ఉంటాయో అలా ముగ్గురు నలుగురు ఉన్నారు నాకు.
ఉమ్. ఆహాహా.
ఒంగోలు నుంచి ఒకళ్ళు అలా కట్టారు, బెంగళూరు, అమెరికా నుంచి ఒక ఇద్దరు ఇలా ఉన్నారు.
ఉమ్.
వారి కోసం మరి వాళ్ళ నమ్మకం ఇది అవ్వకూడదు కదండి. ఏముంది, వాళ్ళ పేరు చెప్పి నేను నాకు భక్తులు హడావుడి అయిపోయాక ఎప్పుడు ఖాళీ ఉంటానో చూసుకుంటాను.
ఆహా.
ఉదయాన్నో రాత్రి అని చెప్పలేను. సంతోషంగా ప్రదక్షిణాలు ఆచరించేస్తాను, చకచక ఆచరించి లోపల పెట్టేస్తాను.
ఉమ్.
మరి వాళ్ళు స్వామిని నమ్మినందుకు నేను ప్రదక్షిణం చేస్తానని నన్ను నమ్మినందుకు నేను చెయ్యాలి.
నిజంగా ఇది మీ మంచి మనసు అనుకోవాలండి.
సో ఏదైనా స్వామివారి అనుగ్రహం,
నిజంగా ఇప్పుడు ఇలాంటి ఒక మహిమ ఉండొచ్చు, ముడుపు ఉండొచ్చు, కానీ ఎవరికి వాళ్ళు వచ్చి చేసుకోవాలమ్మా అని చెప్పి చెప్పే వాళ్ళే ఉంటారు తప్ప వాళ్ళ తరఫున మీరు చేయడం అనేది నిజంగా చాలా తక్కువ మంది చేస్తారు. మీరు నిజంగా చాలా గొప్ప పని చేస్తున్నారు.
అది స్వామివారి అనుగ్రహం అమ్మా, అందులో ఏముంది చెప్పండి. కానీ నాకు నేను ఇందాక అన్నట్టు 10 మందికి ఉపయోగపడితే చాలు.
అదే. అవును.
నేను అన్నాను చూసారా ఇందాక, ఒక ఐదుగురికి పని అవ్వలేదని అనుకోండి, కానీ వారు కష్టపడని దూరం నుంచి వచ్చి వాళ్ళు స్వామివారిని మోసి, ముడుపు మోసి 7 ప్రదక్షిణాలు చేసుకుని పూజ చేయించుకుని వెళ్ళిన ఫలితం స్వామివారు ఏమైనా ఊరుకునే వదులుతారండి?
ఎందుకు వదులుతారు?
ఇప్పుడు స్వామివారు ఏమంటారు, ఒరే నువ్వు నా వైపు నువ్వు ఒక అడుగేస్తే నేను నీ వైపు 10 అడుగులు వేస్తానంటారు. అలాంటిది వచ్చి కలియుగంలో మనం ఎంత కలియుగంలో గోవింద అంటేనే మోక్షం, అరుణాచల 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 అంటేనే మోక్షం, అంతే కదమ్మా పెద్దలు చెప్పిన మాట.
అవును అవును అవును.
అలాంటిది వచ్చి చేసింది ఫలితం వెంటనే రాకపోవచ్చు, కానీ వచ్చి తీరుతుంది, ఖచ్చితంగా వచ్చి తీరుతుంది.
ఓకే.
ఆ విధంగా భక్తులు ఇక్కడ ఎంతో మంది చాలా సంతోషంగా వచ్చి పూజలు ఆచరిస్తారమ్మా.
సంతోషం అండి. నిజంగా స్వామివారి ఆ విశిష్టమైన లీలలు అవన్నీ చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది నాకు. మనకు పక్కనే రాముల వారు కూడా ఉన్నారని చెప్పారు కదా, ఆయన గురించి ఒక రెండు మాటలు.
అవును అవును. రాముల వారిని 95లో ప్రతిష్ఠించడం జరిగింది. 1995లో ప్రతిష్ఠించారు. సో అప్పటి నుంచి కూడా ఈ గ్రామం యొక్క పెద్దలు ఎవరైతే ఉన్నారో వారందరూ పూనుకుని ఇప్పుడులాగే స్వామిలాగే రాముల వారు ఉండాలి, మీకు తెలియదే ఉంది, సందు సందులకి స్వామివారు ఉండాలని ప్రతిష్ఠించడం జరిగింది.
అవును.
అప్పటి నుంచి కూడా చాలా విశేషంగా ప్రతి బుధవారం పూజలు అవుతాయి. అదే కాకుండా శ్రీరామనవమి మాత్రం చాలా, అసలు ఈ ఊరంతా మీరు చూశారు కదా, ఊరంతా ఇక్కడే ఉంటారు.
ఎందుకంటే ఇంకా ప్లేస్ కూడా సరిపోదు.
సరిపోదు.
స్వామివారికి అంగరంగ వైభవంగా కళ్యాణం చేస్తారు. ఇక్కడ స్వామివారికి ఇప్పుడు ఏవేవైతే భోగాలు, ఉదయమే బాలభోగం అంటే మార్నింగ్ ఏదైతే భోగం స్వామివారికి పొంగలి ప్రసాదం పెడతామో బాలభోగం, తర్వాత మధ్యాహ్నం రాజభోగం, సాయంత్రం శయన భోగం, ఈ భోగాలు పూజలు ఏవైతే జరుగుతాయి అన్నీ కూడా స్వామివారికి అదే విధంగా జరుగుతాయి.
ఆహా, జరుగుతూ ఉంటాయి.
అయితే శ్రీ వెంకటేశ్వరుడు కలియుగ దైవం అవ్వడము, దాంతోపాటు ముడుపు గురించి అని చెప్పి మా స్వామివారు ముందుకు వచ్చేసారు.
ప్రత్యేకం. ముందుకు వచ్చేసారు.
ఆయనకన్నా ముందు వచ్చింది ఆయనే, రాములు వారే.
ఓకే.
కాబట్టి అందరూ ఒకటే కదమ్మా, మీకు తెలియదే ఉంది.
అవును అవును అవును.
కాబట్టి ఆ విధంగా రాముల వారికి కూడా విశేషమైన అలంకారాలు, నిత్యార్చనలు జరుగుతూ ఉంటాయి. ఆయనకు కూడా మనం అయోధ్యలో శ్రీరాములు వారి యొక్క ప్రతిష్ట అయ్యింది కదా, దానికి వచ్చినప్పుడు పాదుకలు అవి, వెండి పాదుకలు, బంగారం పాదుకలు అవి చేయించి తెచ్చారు.
అవునండి.
ఇక్కడ ఉన్నారు ఒక ఆయన, ఆయన ఇక్కడ పెట్టి మనం పూజలు చేసి, మొన్న బంగారు కోదండం కూడా మొన్న ఇక్కడ పెట్టి పూజ చేయించాం.
ఆహా ఆహాహా.
అది చాలా అందరూ వచ్చి భక్తి శ్రద్ధలతో ఈ ఊర్లో ఉన్న వాళ్ళే కాకుండా ఇప్పుడు ఏమైందంటే ఈ ముడుపులు నేను ఊరు వాళ్ళకి మాత్రమే చెప్పాను, కానీ అది నెమ్మది నెమ్మదిగా పెరిగి అందరూ చాలా మంది వస్తున్నారు.
పక్క ప్రాంతాల వాళ్ళకు కూడా.
వచ్చి ముడుపులు కట్టుకోవడం ఎంతో భక్తి శ్రద్ధలతో ఆచరిస్తాం మనం అనుకుంటున్నాం, కానీ చాలా మంది ఉన్నారమ్మా. ఎందుకంటే నేను చూస్తాం, కానీ భక్తుల దగ్గర కూడా కొన్ని కొన్ని తప్పులు ఉంటాయి, అవి కూడా మనం సమయం వచ్చినప్పుడు చెప్పుకుందాం.
తప్పకుండా అండి.
మీరు అడుగుదురు కానీ నేను చెప్తాను.
అలాగే అలాగే అండి. నిజంగా చాలా సంతోషంగా ఉందండి నాకైతే. స్వామివారిని దర్శించుకున్న తర్వాత ఒక మంచి అనుభూతి కలిగిందనే చెప్పాలి. నిజంగా మీ మాటలు వింటుంటే అనిపిస్తోంది చాలా మంది ఎంతో సమస్యలతో ఇబ్బంది పడే వాళ్ళు ఉన్నారు.
అవును,
అటువంటి వారి దాకా ఈ వీడియో వెళ్ళాలని చెప్పి, వాళ్ళకు కూడా మంచి జరగాలని చెప్పి ఆశిస్తున్నానండి.
ఖచ్చితంగానమ్మా.
నిజంగా చక్కగా వివరించారు మాకు కూడా ఆలయ విశిష్టత గురించి, స్వామివారి వైభవం గురించి.
అంతా స్వామివారి అనుగ్రహం. మీరు అంత దూరం నుంచి వచ్చి ప్రత్యేకంగా ఈ యొక్క స్వామివారి దర్శనం చేసుకోవాలి అని చెప్పి మీరు రావడం ఎన్నో నెలల నుంచి వాస్తవానికి మనం అనుకున్నది, కానీ కుదరక, మీకు కుదరక, నాకు కుదరక, స్వామివారి అనుగ్రహం ఎప్పుడు రాసుంటే అప్పుడే ఈ రోజు రావాలని ఉంది,
అవును <laughs> అవునండి, అంతే. అంటే స్వామివారు మమ్మల్ని ఇక్కడికి పిలిపించాలనుకున్నారు, మిమ్మల్ని అక్కడికి మేము రమ్మన్నాం కానీ మీకు కుదరలేదు, మేమే రావాల్సి వచ్చింది.
అంతే. అవును అవును, అది మాత్రం వాస్తవం అమ్మా.
వాస్తవం.
మీ అందరికీ కూడా స్వామివారి దర్శనం అయ్యింది, చాలా చాలా సంతోషం అమ్మా, చాలా సంతోషం.
<laughs> అవును అవును. ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.